ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. ఆయన మరల వారికి ఉపమాన పూర్వకముగా ఇట్లు చెప్పెను: గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి మార్గము చూపగలడా? అటుల చేసినచో వారు ఇరువురును గోతిలో పడుదురు కదా. శిష్యుడు తన గురువు కంటే గొప్పవాడు కాడు. సంపూర్తిగా శిక్షణ పొందిన శిష్యుడు తన గురువు వలె ఉండును. నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును వ్రేలెత్తి చూపెదవేలా? నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరునితో, సోదరా, నీ కంటిలోని నలుసును తీసివేయనిమ్ము అని ఎట్లు చెప్పగలవు? కపట వేషధారి, ముందుగా నీ కంటిలోని దూలమును తీసివేసుకొనుము. అప్పుడు నీ సోదరుని కంటిలోని నలుసును తీసివేయుటకు నీ చూపు స్పష్టముగా ఉండును. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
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 తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, పవిత్రాత్మదేవా వందనం, పవిత్రాత్మదేవా స్తోత్రం,
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, పవిత్రాత్మ దేవా వందనం, పవిత్రాత్మ దేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం.
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. Praise the Lord.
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 ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని అని ఒక పేరు గల వృద్ధుడు ఒక గ్రామంలో ఉన్నాడు. ఆ గ్రామం కూడా మనలాంటి కొండల లోయల్లో ఉంటూ ఉంటుంది. పచ్చ పచ్చని చెట్లు, రకరకాల మరి పచ్చదనాలు, ఆ యొక్క ప్రకృతులు. కానీ అంతోని పుట్టుకతోనే గుడ్డివాడు. అంతోని పుట్టుకతోనే గుడ్డివాడు.
ఒకసారి ఒక యువకుడు చిరాకుగా చిరాకు పడుతూ, ఏంటి నా జీవితం ఎలా ఉంది, అందరూ బాగానే ఉన్నారు, అందరి జీవితాలు బాగానే ఉన్నాయి, అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి, వారందరూ కూడా మంచిగా జీవిస్తూ ఉన్నారు, ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు, సంతోషాలతో, ఆనందాలతో, సుఖాలతో, సంతోషాలతో ఈ విధంగా వారందరూ జీవించుతున్నారు, కానీ నా జీవితమే ఒక అర్థం లేనటువంటి జీవితంగా ఉంది అని చిరాకు పడుతూ మరి ఈయన అంతోని గారి దగ్గరికి వెళ్తున్నాడు. ఎందుకని? కళ్ళు లేనప్పటికీ అంతోని గారు చాలా అనుభవజ్ఞుడు. చాలా మంది కూడా తన దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకుంటూ ఉంటారు, ఎందుకంటే జీవితము ఆయనకి తెలుసు. ఆ విధంగా మరి యువకుడు వెళ్ళి అంతోని గారితో అంటున్నాడు, అందరి జీవితాలు బాగున్నాయి, నా జీవితం మాత్రమే బాగలేదు అని చెప్పినప్పుడు అంతోని గారు ఆ పిల్లవాడిని అడుగుతున్నాడు, ఏమని? సూర్యోదయం ఏ ఏ విధంగా ఉంటది అని అడిగినప్పుడు ఆ యువకుడు చెప్తున్నాడు, ఏమని? పొద్దు పొద్దున్నే సూర్యుడు కాషాయ రూపంలో, కాషాయ రంగులో మరి కొండల మధ్యలో నుంచి వస్తూ ఉంటాడు, అంతా కూడా కాషాయంతో నిండిపోతూ ఉంటుంది అని చెప్పినప్పుడు మరి అంతోని సమాధానం ఇస్తున్నాడు, మంచిది, నీవు ఆ యొక్క సూర్యోదయాన్ని కట్టినట్టుగా చక్కగా నాకు తెలియపరిచావు, ఆ యొక్క మరి చిత్రంలాగా నాకు కనపడుతూ ఉంది అని ఆ అంతోని గారు చెప్పి, సూర్యోదయం అంటే అది కాదు, సూర్యోదయం అంటే ఎప్పుడు సూర్యుడు బయటకు వస్తాడో అప్పుడు మన చర్మాన్ని తాకినప్పుడు కొద్దిగా వెచ్చగా ఉంటుందంట, చర్మము వెచ్చగా ఉంటుంది, పక్షులు అరుస్తూ ఉంటాయి, పువ్వుల నుండి సుగంధం అనేది వెలువడుతూ ఉంటుంది, వాసనలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా చెప్పాడు అంతోని గారు. చెప్పి ఆ యువకుని, ఒకసారి నీవు కళ్ళు మూసుకొని నీకు ఏం వినపడుతుందో, లేకపోతే నీకు ఎటువంటి అనుభూతులు కలుగుతున్నాయో నాకు చెప్పు అనగానే ఆ యువకుడు ఏం చేశాడు? కన్ను మూసుకున్నాడు అనమాట. కన్ను మూసుకుంటే మరి పిల్లలు గోల చేసేటువంటి శబ్దం వినపడుతుంది, లేకపోతే పక్షులు చేసేటువంటి ఆ యొక్క శబ్దాలు వినపడుతున్నాయి, రకరకాలుగా గాలి వీచినటువంటి శబ్దం, ఈ విధంగా అవన్నీ కూడా ఆయన గమనించాడు. గమనించినప్పుడు ఆ యువకుడికి అర్థమైంది, జీవితం అంటే ఇది అని. అప్పుడు మరి అంతోని గారికి చెప్పాడు. అప్పుడు అంతోని గారు అంటున్నాడు, ఏమని?
మన కళ్ళతో చూసేది జీవితం కాదు.
నిజం
మనం మనసుతో చూడాలి, మన హృదయంతో చూడాలి. కళ్ళతో మనకి కనపడేవన్నీ కూడా అబద్ధాలు అని చెబుతూ మనం ఎప్పుడైతే మన హృదయంతో మనసుతో మనం చూస్తామో అది నిజమైనటువంటి జీవితం.
నిజాలు కావు.
కళ్ళతో చూసేది నిజమైనటువంటి జీవితం కాదు అని అంతోని గారు ఆ యువకునికి చెప్ చెప్పినప్పుడు ఆ యువకుడు మరి తనలో ఏదో మార్పును పొందుకొని ఇక సంతోషంతో మరి గృహానికి చేరటం అనేది జరుగుతుంది. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise.
పుట్టి గుడ్డివాడు, చూపు లేదు, మనలాగా ఈ కొండను చూడలేడు, మనలాగా ఆ దేవుని కూడా చూడలేడు, ఆ దేవుని రూపాన్ని కూడా చూడలేడు.
చూడండి.
అటువంటి వ్యక్తి మరి ఎంతో అనుభవంతో ఆయన కళ్ళతో చూడకపోయినా మనసుతో చూడటం ప్రారంభించాడు, హృదయంతో చూడడం ప్రారంభించాడు. మనము ఒక పిక్చర్ ఆయనకి చెప్తాం, కానీ ఆయనకి వేరే పిక్చర్ కనపడుతుంది. అందుకే ఆయన అంత జ్ఞానాన్ని పొందుకున్నాడు. అందరికీ సలహాలు ఇచ్చేటువంటి గొప్ప జ్ఞానిగా మరి అంతోని గారు తయారయ్యారు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
కళ్ళు లేనటువంటి వాడే అంత జ్ఞానాన్ని సంపాదించగలిగితే కళ్ళున్నటువంటి మనం ఎంత జ్ఞానాన్ని సంపాదించాలి? క్రీస్తు ప్రభువు పడినటువంటి పాటలను పద్నాలుగు స్థలాలు మనం చదువుతున్నాం. పద్నాలుగు స్థలాలలో ఏం జరుగుతుందో మనలో ఎవరైనా ధ్యానించారా? ఆ పద్నాలుగు స్థలాల్లో అసలు ఏం జరుగుతుంది? మొదటి స్థలము ఏంటి? తీర్పు విధించబడటం. ఎవరికి తీర్పు? తీర్పు విధించేటువంటి ఆ దేవునికే తీర్పు విధించబడుతుంది. అంటే మనము మన కళ్ళుతో మాత్రమే చూస్తున్నాం కానీ మనసుతో చూడటంలా.
చూడరు,
ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు తీర్పు విధించే వాళ్ళందరూ కూడా మనసుతో చూసుంటే క్రీస్తు ప్రభు శిక్ష వేసేవాళ్ళు కాదు. ప్రియ సోదరి సోదరులారా, మరి ఈ రోజున మనందరం కూడా సువిశేషాన్ని చదువుకున్నాం. ఆ సువిశేషంలో మనకి ఈ గ్రుడ్డితనం అనేది మరి కనపడుతూ ఉంటుంది. ముప్పై తొమ్మిదో వచనం, ఆయన మరల వారికి ఉపమాన పూర్వకముగా ఇట్లు చెప్పెను, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి మార్గము చూపగలడా? ప్రశ్న, గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి మార్గం చూపగలడా? చూపగలడా? చూపలేడు. ఎందుకని?
కనిపించదు వాళ్ళే
ఆ ఒక వ్యక్తికి తెలియదు, ఇంకొక వ్యక్తికి కూడా తెలియదు.
తెలియదు.
అప్పుడు నీ తెలియనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు దారి చూపించు అంటే ఎలా చూపిస్తాడు? చూపించగలడా? చూపించలేరు. కాబట్టి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మనం సలహా కావాలంటే. ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో వాళ్ళే అజ్ఞానులు. అటువంటి అజ్ఞానులు మనకి ఇచ్చేటువంటి సలహాలు మంచివి కాదు.
కాబట్టి జ్ఞానం అనేది మనకి చాలా అవసరం. అందుకే జ్ఞానులు అని మనము మరి అడుగుతూ ఉన్నాం, చెప్తూ ఉన్నాం. జ్ఞానుల దగ్గరికి చాలా మంది కూడా వెళ్తూ ఉంటారు. ఉదాహరణకి ఒక ఇల్లుని మనం నిర్మించుకుంటూ ఉన్నాం. ఆ ఇల్లుని ఎలా కట్టాలో మనకు తెలియదు. కొంతమంది వాస్తులు చూసే వాళ్ళు ఉంటారు. ఇది ఇక్కడ పెట్టాలి, ఇది ఇక్కడ పెట్టాలి అని వాళ్ళు చెప్తే మనం అది చేస్తాం. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి ఆయనకి తెలుసు అని మనం అనుకుంటాం. ఆయన ఏది చెప్తే అది చేసేస్తా ఉంటాం. అవునా? మరి అది వాస్తవమో కాదో మనకి తెలియదు. ఎందుకంటే ఆయన కంటే మనం అజ్ఞానంలో ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, మరి ఈ గ్రుడ్డితనం అనేది మనుషులలో మరి దైవికంగా విశ్వాసంగా మనకి రెండు విధాలుగా ఉంటుంది. ఒక మొదటి గురుడితనం ఏంటో మనం చదువుకుందాం. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబరుచు సువార్త వెలుగు వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ లోక బంధమైన దేవర అవిశ్వాసులై వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. క్రీస్తు ప్రభుని గురించి తెలుసుకోకుండా ఈ లోక సంబంధమైనటువంటి శక్తి మరి వారికి అడ్డుగా ఉందంట. మనోనేత్రములు తెరవకుండా మరి కప్పేసినటువంటి విధంగా ఉంది. దాని అర్థం ఏంటంటే ఈ రోజుల్లో క్రీస్తు ప్రభుని గురించి చాలా మందికి తెలియదు. మనం తెలుసు అనుకుంటాం. ఈ ప్రపంచంలో మరి మనము పర్యటించేటువంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమందికి క్రీస్తు ప్రభు గురించి అసలు తెలియదు.
తెలియదు.
కొన్ని జాతులు ఉన్నాయి, ఆ జాతులకి అసలుకి తెలియదు. ఎందుకంటే ఆ జాతుల్లోనికి మనం వెళ్తే మనం రానివ్వరు వాళ్ళు. మరి వారికి క్రీస్తు ప్రభుని గురించి తెలియదు. ఇది ఒక మరి గురుడితనం అన్నమాట. క్రీస్తు ప్రభుని గురించి తెలియనటువంటి వాళ్ళలో ఉన్నటువంటి గురుడితనం. కొంతమందికి క్రీస్తు ప్రభుని గురించి తెలుసు, తెలిసినప్పటికీ వాళ్ళు ఆయన్ని విశ్వసించరు, నమ్మరు, ఆయన్ని వెంబడించరు, ఆయన చెప్పినటువంటి బోధనలను పాటించరు. కాబట్టి ఇది ఒక గురుడితనం. క్రీస్తు ప్రభుని పొందుకోకుండా ఉండటం అనేది మొట్టమొదటి గురుడితనం. మరి మనందరము గురుడి వాళ్ళమా?
కాదు.
కాదు. ఎందుకని? క్రీస్తు ప్రభుని గురించి మనకు తెలుసు, క్రీస్తు ప్రభుని వెలుగును మనం పొందుకున్నాం, క్రీస్తు ప్రభుని మనము వెంబడిస్తూ ఉన్నాం. వాక్యాన్ని చదువుకుంటే యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
ఆయన యందు జీవముండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహింపలేదు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తు ప్రభువు ఈ లోకానికి వెలుగు. ఆయన ఎక్కడైతే ప్రకాశిస్తూ ఉన్నాడో అక్కడ చీకటి ఉండదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మనందరం కూడా జ్ఞాన స్నానంలో ఈ వెలుగును పొందుకున్నాం. వెలుగుతున్నటువంటి క్రొవ్వొత్తుని మనం స్వీకరించాం. కాబట్టి మనము క్రీస్తుని వెలుగుని పొందుకున్నాం. మనలో ఆ గుడి గురుడితనం అనేది లేదు. మనోనేత్రములను మనం మూసివేయటం అనేది లేదు. మొట్టమొదటి ఆ గురుడితనం ఏమని చెప్పాం? క్రీస్తు ప్రభుని పొందనటువంటి జీవితం. కానీ మనందరం కూడా క్రీస్తు ప్రభుని పొందుకున్నాం. ఇంకా రెండవ గురుడితనం ఏంటంటే యోహాను రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
కానీ తన సహోదరుని ద్వేషించువాడు అంధకారమందు ఉన్నాడు,
కానీ తన సహోదరుని ద్వేషించువాడు అంధకారమున ఉన్నాడు, దాని యందే సంచరించుచు సంచరించును.
దాని యందే సంచరించును. ఆ అంధకారము ఆ వానిని గుడ్డి గుడ్డివానిగా వనర్చుటచే తాను ఎచ్చటికి పోవుచున్నది
ఆ అంధకారము వానిని గ్రుడ్డివానిగా వనర్చుటచే తాను ఎచటికి పోవుచున్నదియు అతడు గుర్తింపజాలడు.
అతడు గుర్తింపజాలడు.
Praise the Lord,
Praise the Lord.
Praise the Lord.
praise the Lord, praise the Lord.
Praise the Lord.
మొదటి మొదటి గురుడితనం ఏంటంటే క్రీస్తు ప్రభుని పొందలేనటువంటి గురుడితనం. క్రీస్తు ప్రభుని పొందుకున్న తర్వాత కూడా ఉన్నటువంటి గురుడితనము రెండోది. ఏంటది అంటే మనము వెలుగై ఉన్నటువంటి క్రీస్తుని మనం స్వీకరించినప్పటికీ మనం ఇంకా చీకటిలోనే నడుస్తున్నాం.
అంధకారం
మీరు ఒకసారి అటు చూస్తే లైట్లు ఉన్న చోట మనకు కనబడుతుంది, మిగతా ప్రాంతాల్లో కనబడుతుంది.
అంత
ఎందుకని?
చీకటిగా ఉంది.
చీకటి. మన కళ్ళు ఉన్నాయి, మనం చూడగలం, కానీ చీకటి, అంత చీకటి ఉంది. కళ్ళున్నా సరే చూడలేనటువంటి గుడ్డితనం అనమాట అది. మొట్టమొదటిది ఏంటంటే కళ్ళుండి మనం చూడగలనటువంటి గుడ్డితనం. కళ్ళు ఉండి మనం చూడలేనటువంటి గుడ్డితనము రెండవది. మొట్టమొదటిది కళ్ళు లేక చూడలేనటువంటి స్థితి. మరి ఈ విధంగా మనం క్రీస్తు ప్రభుని పొందుకున్న తర్వాత కూడా ఈ యొక్క ఆ చీకటిలో నడుస్తున్నాం. ఏ విధంగా? ఏంటి ఆ చీకటి? మీ మనం ఏ ఆజ్ఞను మీరినా అది చీకటితో సమానం. దేవుని మాత్రమే ఆరాధించుదువుగాక. దేవుని ఆరాధించుకోకుండా వేరొక దాని మీద మనము ఎక్కువ ఆసక్తి మక్కువ చూపామనుకోండి, అది కూడా చీకటిలో నడవటం. వ్యభిచారం చేయటం చీకటిలో నడవటం, డ్రగ్స్కి అలవాటు పడటం చీకటిలో నడవటం, త్రాగుడికి బానిస అవటం చీకటిలో నడవటం, అబద్ధ సాక్ష్యాలు చెప్పడం చీకటిలో నడవటం,
చీకటి నడవటం.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా చీకట్లు. మన క్రీస్తు ప్రభువుని పొందుకున్న తర్వాత ఇంకా చీకటిలోనే మనం నడుస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, మరి ఇది రెండవ గుడ్డితనం. క్రీస్తు ప్రభుని పొందలేనటువంటి జీవితం ఒక గుడ్డితనం అయితే, క్రీస్తు ప్రభుని పొందుకున్న తర్వాత కూడా, వెలుగై ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని స్వీకరించిన తర్వాత కూడా మనలో చాలా చాలా గుడ్డితనాలు అనేవి ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? చీకటిలో నడిస్తే ఏమొస్తుంది? చీకటిలో నడిస్తే ఎటు వెళ్తున్నామో మనకి తెలీదు, దారి తెలీదు, దారి తప్పి వెళ్ళిపోతూ ఉంటాం.
తెలీదు.
కాబట్టి ఈ చీకటిలు అనేవి అంధకార శక్తులు, మనల్ని వెలుగై ఉన్నటువంటి ఆ క్రీస్తుని అనుభవించుకోకుండా చేసేటువంటి శక్తులు. మన సువిశేషంలో ఏమని చదువుకున్నాం? శిష్యుడు తన గురువు కంటే గొప్పవాడు కాడు.
కాన్ కాడు.
సంపూర్తిగా శిక్షణ పొందినటువంటి శిష్యుడు తన గురువు వలె ఉండును. ప్రియ సోదరి సోదరులారా, కాబట్టి మార్గాన్ని చూపేటువంటి వాడు ఎక్కువ సంపూర్తిగా తర్ఫీదును పొందాలి, పూర్తిగా తెలుసుకోవాలి. పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మార్గాన్ని చూపించగలడు. కానీ మనము గుడ్డితనంలో ఉండటం వలన ఎవరు చెప్తే ఆ పని చేసేస్తున్నాం, ఎవరు ఏది చెప్తే అది చేస్తున్నాం, ఎవరు ఏది చెప్తే అది వింటున్నాం. అందుకే ఈ అంధకారాలు అనేవి మన గృహాలలో, మన కుటుంబాలలో, మన జీవితాల్లో ఉంటూనే ఉన్నాయి. కాబట్టి ఈ అంధకారం అనేది పోవాలి అంటే మనం జ్ఞానం కలిగినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. మరి ఎవరు జ్ఞానాన్ని పూర్తిగా పొందుకున్నటువంటి వ్యక్తి? సంపూర్తిగా క్రీస్తు ప్రభు ఒక్కడే. Praise Lord, praise Lord, praise Lord.
Praise the Lord, praise the Lord, praise the
ప్రియ సోదరి సోదరులారా, మరి కాబట్టి మరి ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తూ ఉంది, నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును వేలెత్తి చూపుదవేళ.
ఎదుటి చూపద వేళ
మనమే చీకటిలో ఉంటే మరలా
ఇంకొకరు గురించి
మనం ఇంకొకరికి దారి చూపుతున్నాం. అప్పుడు ఏమవుతుంది?
ఇద్దరు.
చీకటిలోనే నడిపిస్తున్నాం. ప్రియ సోదరి సోదరులారా, కాబట్టి మనందరం కూడా ఇక చీకటిని విడిచిపెట్టి వెలుగులోనికి రావాలి. ఆ రెండవ గుడ్డితనము పోవాలి మనలో. ఎప్పుడైతే ఆ గుడ్డితనం అనేది పోతుందో అప్పుడు మనకి సంతోషాలు కానీ ఆనందాలు కానీ ఉంటూ ఉంటాయి. మరి కాబట్టి మనందరం ఎప్పుడు కూడా క్రీస్తు ప్రభుని అనుసరిస్తూ ఉండాలి. పేతురు గారు రాసినటువంటి రెండవ లేఖ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదివితే,
ఇవి లేనివాడు సంకుచితమైన దృష్టి గలవాడు.
ఇవి లేని వాడు సంకుచితమైన దృష్టి గలవాడు కనుకనే అతడు చూడలేడు.
సంకుచిత కనుకనే అతడు చూడలేడు. అంతేకాక తన పాత
అంతేకాక తన పాత పాపములను పాపములు ప్రక్షాళమైనవి అని కూడా అతడు మర్చిపోను.
ప్రక్షాళనమై అని కూడా అతడు మర్చిపోవును.
Praise Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
ఏంటవి? ఏడవ వచనం చదవండి.
దైవభక్తికి సోదర తోడ్పనర్పుడు.
దైవ భక్తికి సోదర ప్రేమను
సోదర ప్రేమకు
తోడు నర్పుడు, సోదర ప్రేమకు ప్రేమను కలుపుడు.
ప్రేమను కలుపుడు కలుపుడు.
ఏం చేయాలంటే ఆ దైవభక్తికి సోదర ప్రేమ మనం కలపాలి, సోదర ప్రేమకి ప్రేమను కలపాలి.
దైవభక్తి
ఈ విధంగా మరి మనము ఎప్పుడైతే ఆ భక్తికి సోదర ప్రేమను, సోదర ప్రేమకు ప్రేమను మనం జోడిస్తూ ఉంటామో అప్పుడు మనకి ఆ అంధకారాలు అనేవి తెలుస్తాయి, స్పష్టంగా మనకి అర్థమవుతాయి. అప్పుడు ఆ అంధకారంలో నుంచి మనం బయటికి వచ్చేటువంటి అవకాశం అనేది మనకి ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ రోజున మరి ప్రత్యేకంగా ఈ మరియ తల్లి దగ్గర మనము అర్పిస్తున్నటువంటి యొక్క పూజ, ప్రియ సోదరి సోదరులారా, ఆ మరియ తల్లి ఎంతో మందిని చీకటిలో నడిచేటువంటి వారిని వెలుగులోనికి నడిపిస్తుంది. ఏ విధంగా నడిపిస్తుంది? ఎవరైతే క్రీస్తు ప్రభుని దగ్గరికి వెళ్ళాలి అని వస్తూ ఉన్నారో ఆ తల్లి దగ్గరికి వారిని ఆమె తీసుకువెళ్తుంది. ప్రతి ఒక్కరిని తీసుకువెళ్తుంది, ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. ఆ తల్లి దగ్గరికి ఎవరు వస్తున్నారో వారిని క్రీస్తు ప్రభుని దగ్గరికి ఆమె తీసుకెళ్తుంది. మరి పుణ్యక్షేత్రాలలో మనం చూస్తూ ఉన్నాం, మన కథోలిక విశ్వాసులు మాత్రమే కాదు, ఇతర విశ్వాసానికి చెందినటువంటి వారు, ఇతర సంఘాలకు చెందినటువంటి వారు అనేక మంది ఆ మరియ తల్లి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఎందుకని? వారు ఆ చీకటిని విడిచిపెట్టి వెలుగులోనికి రావాలని ఆశపడుతూ ఉన్నారు, తలస్తూ ఉన్నారు. అందుకే ఆ తల్లి ఎవరైతే వాళ్ళ దగ్గరికి వచ్చిందో వెంటనే వాళ్ళని క్రీస్తు ప్రభుని దగ్గరికి తీసుకుని వెళుతుంది. ఎందుకని? ఆ ప్రభుని అనుభవించాలి అని చాలా మంది కూడా వస్తూ ఉన్నారు. మరి ఈ లోకానికే వెలుగనున్నటువంటి ప్రభువు వారిని తాకినప్పుడు, ఆ ప్రభు యొక్క కిరణం వారిపై పడినప్పుడు స్వస్థతలు జరుగుతున్నాయి, వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. కాబట్టి మనము కూడా ఆ విధంగా ఈ చీకటిని విడిచిపెట్టి వెలుగులోనికి రావటానికి మరియ తల్లి సహాయం కోరుకోవాలి. Praise the Lord.